కేసులు చేస్తారు వీళ్ళందరూ. కేవలం పైసలు ఇవ్వనందుకు. నా ప్రాణానికి నా ప్రాణం కావాలి, ఇప్పుడు ప్రాణం తీసుకుని నేను చెప్తానా?
దూరం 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 ఉండన్నా, వెనక జరు సార్, వెనక జరు.
మాట్లాడుతా అంటున్నాం కదా అన్న.
నా ప్రాణంతో చెలగమాట్లాడతారు. ఒక అధికారి ఆఫీసులకి వెళ్ళి బయటకు ఎత్తలేరు. వీటి సామాన్యాలు చూస్తారు వాళ్ళు. హింస వచ్చినాక వీళ్ళ మీద కేసులు కాకపోతే అడుగు, వీళ్ళు జైల్లోకి పంపిస్తారు. నేను
ఏమైందన్న పంపినా?
ఒక్క ఆఫీసర్ కూడా బయటకు ఎత్తలేడు అంటే వీటి సామాన్యాలు చూస్తారు వీళ్ళు. నా పైసలు ముఖ్యమా? ఇగో నా పైసలు ఇంత తీసుకోరు, ఇగో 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 తీసుకోరు, ఇగో ఏరుకోరి పైసలు, నా పైసలు ఏరుకోరు, ఇక
ఆయన ఏడన్నా మీ వాడు
కూర్చో నువ్వు,
అన్న కూర్చో అన్న, మీ వాడే కదా అన్న, మీ వాడే కదా
నా పైసలు ఏరుకోరి.
కూర్చో ఫస్ట్,
అన్న, మీ వాడే కదా అన్న.
ఎన్ని లంచాలు కావాలో లంచాలు ఇంత తీసుకొని ఏరుకోరు ఇక పైసలు.
అన్న అన్న కాదన్న, మీరు కూర్చో, మీరు కా
నువ్వు
అన్న ఇది
డబ్బులు ఆయన ఏరుకున్నాను.
అన్నా కాదు, మీరు మీరు ఓకే.
అంటే నా ప్రాణం కావాలనుకుంటారు అధికారులు. నా ప్రాణం తీసుకున్నాకనే వాళ్ళు సంతోషంగా ఉంటారు కావచ్చు. నా పైసలు ముఖ్యంగా లంచము, ఎన్ని పైసలు కావాలో తీసుకొని అక్కడ మారేసిన.
కూర్చో.
హలో
నువ్వు లేవ కూర్చో ఇక, లేవకు లేవకు.
అన్న, లేదా అన్న మీరు మళ్ళీ
ఈ బండిని రిలీజ్ చేసుకున్నాను, పైసలు తయారు చేసుకున్నా.
చూడు అక్కడ ఎంత సీరియస్.
తీసుకుని వచ్చేలోపు ఇంకో బండి ఎక్కేసేసి నైట్ పన్నెండు గంటలకు
వస్తాం వస్తాం అమ్మా.
అవునా? నీ ఎన్నైనా సీజు
నా మూడు బళ్ళు సీజ్ చేసిండు. మూడు మూడు అక్కడ బసనార్ పోలీస్ స్టేషన్ ఉన్నది, ఇంకోటి ఇంకో కాడు ఉన్నది.
ఇంకా రెండేది, ఇంకోటి
నా ఎంబడబడ్డారు వీళ్ళు. ఏ ఒక్క లారీ ఓనర్ మీద కేసు అవుతుంది, నా మీద ఎందుకు కేసు అవుతుంది?
ఇల్లు ఏమి లోడ్ ఏముంది? ఇలా ఉందా? లోడ్ ఉందా? మట్టి మట్టి మట్టి.
కేవలం నేను పైసలు ఇవ్వనందుకు.
ఎవరు?